అమరావతి చెక్కు చెదరలేదు, అమరావతి ముంపుకు గురైందనేది వాస్తవం కాదు. ఈ విధమైన వార్తలు ప్రసారం చేస్తున్నారు. అమరావతి మునిగిపోయింది అంటున్నారు. ఇదంతా తప్పుడు ప్రచారం. ముఖ్యమంత్రి దగ్గర నుంచి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి, మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గర నుంచి వీళ్ళ మంత్రులు వీళ్ళు పదే పదే చెబుతున్నటువంటి స్టేట్మెంట్. నిజమే, అమరావతికి అసలు ఏం కాలే, అమరావతి ఎక్కడ చెక్కు చెదరలే. కానీ వెలగపూడి సచివాలయానికి పోయే దారే లేదు, మొత్తం నీళ్ళతో నిండిపోయింది, దారులంతా కోతలు గురయ్యాయి, కో కోసి కోసి ఉన్నాయి. మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర అయితే మొత్తం కంకర పైకి తేలింది. అవును, అమరావతి చెక్కు చెదరలేదు. నిన్న మధ్యాహ్నమే హైకోర్టు జడ్జిలు, వెలగపూడి సచివాలయంలో ఉన్న సిబ్బంది అందరినీ కానీ మీరు వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. హైకోర్టు కానీ వెళ్ళిపోయారు, మధ్యలో జడ్జిలు కానీ మధ్యలో ఏమైనా పిటిషన్లు అవన్నీ ఆపేసి వెళ్ళిపోయారు. కానీ అమరావతి చెక్కు చెదరలే, వాళ్ళు వెళ్ళిపోయారు. అమరావతి చెక్కు చెదరలే. ఇప్పటికే తుళ్ళూరు, మందాడం, వెంకాయపాలెము, ఈ వెలగపూడి పోవడానికి దారులు కానీ లేవు లేవు. కానీ అమరావతి చెక్కు చెదరలే, ఇక్కడ వెళ్ళే దారి కూడా లేదు. అంతెందుకండి బాబు, అమరావతి చెక్కు కూడా చెదరలే. కానీ కరకట్ట రోడ్డు రెండు రోజులు మూసేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. రెండు రోజులు మూసేయాలని నిర్ణయం తీసుకున్నారు. అమరావతి చెక్కు చెదరలే, రెండు రోజులు హైకోర్టుకు సెలవులు ప్రకటించండి అని చెప్పి గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి గారు ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్కి విజ్ఞప్తి చేసుకుంటూ లేఖ రాశారు. ఆ అమరావతి చెక్కు చెదరలే, మొత్తం రోడ్లు కోతలు పడిపోయినాయి, చీరకపోయినాయి, మొత్తం నీళ్ళే, పోయే దారులు లేవు. ఏ అమరావతి చెక్కు చెదరలే, కరకట్ట రోడ్డు రెండు రోజులు మూసేసి యుద్ధ ప్రాతిపదికన అక్కడ చర్యలు చేపట్టాలి. ఎందుకంటే అంత వివివిఐపీలు తిరిగే రోడ్డు, మొత్తం రాష్ట్ర పరువు పోతుంది కాబట్టి మొత్తం కోతలకు గురైంది, తారంతా లేచిపోయిండేది, రెండు రోజులు రోడ్లు రెడీ చేయాలని చెప్పి ఆ రోడ్డే మూసేస్తున్నారు. కానీ అమరావతి చెక్కు చెదరలే. అట్లా కనుక ఎవరు ప్రచారం చేయొద్దు, ఎక్కడా నీళ్లు లేవు, ఎక్కడా ముంపు లేవు, కానీ ఇవన్నీ జరిగిపోతున్నాయి. ఎందుకు? ఎవరిని మోసం చేయాలి? ఎవరిని మోసం చేయాలి? మునిగిపోయింది అన్నది నిజమే కదా, ముంపు అన్నది నిజమే కదా, నిజమే కదా. ఏం లేకుండానే మరి సెలవులు ఎందుకు ఇస్తున్నారు? ఏందో మనకు అర్థం కాదు. వీళ్ళు చెప్పిందే నమ్మాలి, వీళ్ళు చెప్పేదే నిజమనుకోవాలి. ప్రజాస్వామ్యంలో వేరే వేరే ప్రచారమే జరగద్దట. కానీ వీ ఇప్పుడు ఈ వీళ్ళకి మన ఈ తెలుగుదేశం పార్టీ మీడియా కరపత్రికలు, గొట్టపు ఛానళ్ళు వీళ్ళకి నచ్చని వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ ఇంకా వీళ్ళ నోట్లో నుంచి రాని పదం ఉండదు. ఇప్పుడు మాత్రం అంత పాజిటివ్ ఉండాలట. అమరావతి ఏం కాలే మనకులే, అమరావతిలో నీళ్ళే లేవు, అమరావతిలో అసలు ఏం లేవు, అంత బ్రహ్మాండంగా ఉంది. కానీ ఇవన్నీ జరిగిపోతున్నాయి. అదే నమ్మాలి.